హాయ్ హలో అండి, welcome to my channel Vijay Hani vlogs. ఇదేంటి హీరో షోరూమ్ చూపిస్తుంది అనుకుంటున్నారు కదా? అవునండి, నా చిరకాల కోరిక నెరవేర్చుకుందామని చెప్పి అయితే వచ్చేసానమాట మా భీమవరం హీరో షోరూమ్కి. ఇక్కడున్న స్కూటీల్లో ఏదో ఒక స్కూటీ సంకనేసుకుని అట్టిపోదాం అనుకుంటున్నా. అబచా నీకంత లేదు కానీ పైసలు కట్టి స్కూటీ పట్టుకెళ్ళు అన్నారండి షోరూమ్ వాళ్ళు. చేసేదేమీ లేక పైసలు కట్టేసి స్కూటీ తెచ్చేసుకున్నా. చూసేయండి నేను ఏ స్కూటీ తెచ్చాను అక్కడి నుండి. ఇదిగోండి, ఇదే నా కొత్త స్కూటీ. నా చిరకాల కోరిక నెరవేరిందనమాట. షోరూమ్ నుండి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈ స్కూటీ మీద అలా వస్తూ ఉంటే నాకు అసలు ఎంత ప్రౌడ్గా అనిపించిందో, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనకంటూ ఒక బండి లేకపోతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కదండి. అది బండి లేని వాళ్ళకే తెలుస్తుంది. అలా మాకంటూ ఒక బండి లేకుండా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తామన్నమాట. ఇంకా తీసుకొచ్చిన వెంటనే మా హనీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. స్కూటీ నేను అతిగా వాడను, కానీ అత్యవసరంలో నాకు చాలా ఉపయోగం. కానీ ఆ టైంలోనే నా దగ్గర స్కూటీ ఉండేది కాదు. అందుకే ఏదో విధంగా నా కష్టం చూడలేక మా ఆయన నా కోసం గిఫ్ట్గా అయితే ఈ స్కూటీ ఇచ్చారండి. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఇంకా బండి పూజ చేయించాలని చెప్పి బాబా టెంపుల్కి అయితే తీసుకొచ్చానమాట. అన్నట్టు చెప్పలేదు కదండి, నేను ఈ స్కూటీ తీసుకొని ఒక ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది. జనవరి ట్వంటీ టూ అంటే అయోధ్యలో రాముడిని నిలబెట్టిన రోజునైతే ఈ స్కూటీ నేను తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ స్కూటీ నేను ఎప్పుడు కొన్నాను ఏంటి అనేది నాకు ఇంకా లైఫ్ లాంగ్ అలా గుర్తుండిపోతుంది. ఇంకా పంతులు గారు ముందుగా బండికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేయమన్నారు, పెట్టేశాను. తర్వాత ఆయన వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టారనమాట బండికి దిష్టి తీసి. తర్వాత దండ అయితే వేశారు. ఇంకా కీస్ తీసుకొని లోపలికి రమ్మన్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత బండి కోసం అయితే పూజ చేశారు. చేసిన తర్వాత నిమ్మకాయలు పెట్టి తొక్కించమన్నారనమాట. ఇంకా అలా చేసేసాము. నాకు చాలా ఇష్టమై కొనుక్కున్నానండి ఈ బండి. ఈ కలర్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇందులోనే టూ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇదొకటి, ఇంకోటి ఏమో బ్లాక్ కలరు. కానీ బ్లాక్ నాకు అంతగా నచ్చదు. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. నా స్కూటీ ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ స్కూటీ రేట్ అయితే చెప్పట్లేదు నేను. ఒకవేళ మీకు ఈ స్కూటీ రేట్ తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అయితే అడగండి, చెప్తాను.
ఇంకా ఎవరైనా గెస్ చేసి చెప్పండి దీని కాస్ట్ ఎంత ఉంటుందో, నేను ఎంత పెట్టి కొన్నానో గెస్ చేసి చెప్పండి. మీరు కరెక్ట్గా గెస్ చేశారో లేదో చూద్దాము. ఇంకా దీన్ని అయితే నేను ఈఎంఐలో తీసుకున్నాను అనమాట. అంటే అమౌంట్ అయితే కట్టాను, అమౌంట్ కట్టి కొంచెం ఈఎంఐ పెట్టి అయితే తీసుకున్నాను. ఎందుకంటే నాకు చాలా అవసరం అండి ఈ స్కూటీ. అస్తమానం అవసరం లేకపోయినా అత్యవసర పరిస్థితుల్లో నాకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఈ స్కూటీ తీసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ స్కూటీ విషయంలో. మా హస్బెండ్కి కూడా ఇంతకుముందు బండి ఉండేదన్నమాట. కాకపోతే ఆయన దుబాయ్ వెళ్ళినప్పుడు దాన్ని అమ్మేశాము. ఎందుకంటే ఆయన దాన్ని ఇంకా యూజ్ చేయరు కదా, పోతుందని చెప్పి అమ్మేసామన్నమాట. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఒక టూ ఇయర్స్ ఇక్కడే ఉన్నారు. అప్పుడైతే చాలా అంటే చాలా నరకం చూస్తారు. ఎందుకంటే బండి లేకుండా ఎక్కడికి వెళ్ళలేరు. గమ్ముని వెళ్ళాలి అంటే ఎవరినైనా అడగాలి, ఎవరినైనా అడగాలి అంటే చాలా ఇబ్బంది. అప్పుడు మా పరిస్థితి కూడా బండి కొనుక్కునే పరిస్థితిలో అయితే లేమన్నమాట. చాలా ఇబ్బంది పడ్డాము. ఫ్రెండ్స్, మాలానే చాలామంది బండి కోసం ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు కదా. కానీ నా కల అయితే ఇన్నాళ్ళకు నెరవేరిందండి. నాకంటూ ఒక సొంత బండి, నా బండి మీద నా ఫోటో చూసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేదో ఒక రీల్లో చూసానమాట. బండి కొత్తదైనా కానీ పాతదైనా కానీ ఫోటో మన బండి మీద దిగితే ఆ ఫీలే వేరని. మా పెళ్ళైన కొత్తలో అయితే మా హస్బెండ్కి డిస్కవరీ అని చెప్పి ఒక బండి అయితే ఉండేది. చాన్నాళ్ళు అయితే దాని మీద తిరిగాము. ఆ తర్వాత అది ఇచ్చేసి వేరే బైక్ అయితే తీసుకున్నారు. దాని నేమ్ అయితే గుర్తులేదండి నాకు. ఇప్పుడైతే నేను ప్లెజర్ ప్లస్ ఎక్స్టెక్ అయితే తీసుకున్నాను అనమాట. చా ఇంకా మా హస్బెండ్ బైక్ మీద ఫొటోస్ అయితే దిగారు, పాతది తర్వాత కొత్తది. వీలైతే ఆ ఫొటోస్ ఉంటే అవి చూపిస్తాను లాస్ట్న. ఇంకా నేనైతే బండికి నిమ్మకాయలు అయితే తొక్కించమన్నారు, అవైతే నిమ్మకాయలు తొక్కిస్తున్నాను. అన్నట్టు ఈ వీడియో అంతా కూడా మా అమ్మే షూట్ చేసింది అనమాట. పాపం తనకి వచ్చి రాకుండా ఎలాగోలాగైతే వీడియో షూట్ చేసింది. ఇంకా బాబా టెంపుల్ దగ్గర పూజ అయిపోయిన తర్వాత బాబా టెంపుల్ ఎదురుగా వినాయకుడి గుడి అయితే ఉందన్నమాట. అక్కడికైతే తీసుకుని వెళ్ళాను. ఇంకా బండి కొనే సిచ్యువేషన్ని కలిగించినందుకు ఆ వినాయకుడికి బాబాకి చాలా అంటే చాలా thanks చెప్పుకొని వచ్చాను. ఇంకా బండి పూజ చేసిన రోజున మా హనీని అయితే తీసుకురాలేదు, అమ్మ నేను మాత్రమే వచ్చాము. ఇక్కడ అయితే అమ్మని బండి మీద ఒక ఫోటో అయితే తీస్తున్నాను. ఆ నెక్స్ట్ డే భీమవరం వెళ్ళి ఇంకోండి బండికైతే ఈ కలర్ కవర్ అయితే వేయించాను అనమాట. సీట్కి మంచిగా సెట్ అయింది కదండి. ఇంకా ఇది వచ్చేసి షోరూమ్ దగ్గర తీసుకున్న ఫోటో అనమాట. బండి పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగాను. చాలా హ్యాపీగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా అయితే అనిపించింది. దాన్ని చెప్పడం అంటే అసలు వర్ణనాతీతం అంటారు కదా, అదనమాట. ఇది వచ్చేసి ఇంకా చెల్లి దిగిన ఫోటో అనమాట. నా బండికి నెంబర్ ప్లేట్ కూడా వచ్చింది. ఇంకా టోటల్ నెంబర్ అయితే ఫైవ్ వచ్చిందనమాట. ఫైవ్ లక్కీ నెంబర్ అనమాట నాకు.
ఇంకా మా హస్బెండ్ మా పెళ్ళైన కొత్తలో తీసుకున్న బండి అయితే ఇది. మా లైఫ్లోకి వచ్చిన ఫస్ట్ బైక్ అనమాట. తర్వాత ఇది వచ్చింది. మా హస్బెండ్ అయితే బండిని చాలా బాగా చూసుకుంటారనమాట. చాలా బాగా ముస్తాబు చేపిస్తారు బండికి. ఇంకా ఇదేనండి ఈ రోజుకైతే ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. నా స్కూల్ ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. Bye friends.